అందరికీ నమస్కారం. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి దర్శి నియోజక నియోజకవర్గ అధ్యక్షుడిగా నేను మీ పఠాన్ సుబాని చెప్పేది ఏంటంటే, ముస్లిం సమాజానికి అన్ని రకాలుగా ఆదుకున్నది. గతంలో కూడా ముస్లింలు విద్యారంగంలో కానీ, వ్యాపారంలో కానీ, పెద్ద పెద్ద చదువులు చదవటంలో కానీ ఆర్థికంగా అభివృద్ధి చెందింది టీడీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు కూడా ఈ ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం గెలిస్తే ముస్లింలకు సరైన న్యాయం జరుగుతుందని, అన్ని రకాలుగా ముస్లింలు అభివృద్ధి చెందుతారని ముస్లిం సమాజం అంతా కోరుకుంటుంది. వైసీపీ ప్రభుత్వం గత ఐదు ఐదేళ్లలో ముస్లిం సమాజానికి చేసింది ఏం లేదు. గత ప్రభుత్వం పెట్టిన పథకాలు కూడా తీసేసింది. ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి చెందలేక, వ్యాపార పరంగా బిజినెస్ పెట్టుకొని దాన్ని తోడ్పడలేక, దుల్హన్ పథకంలో లక్ష రూపాయలు ఇస్తానని మోసం చేసి యాభై వేలు ఇస్తున్న అతను కూడా ఇవ్వకుండా చేసిండు. బీసీ కార్పొరేషన్ అని చెప్పి మాకేమీ లేదా, డైరెక్టర్ పదవులు పెట్టావు అంతే, రూపాయి కూడా విలువ లేదు. కాబట్టి మైనార్టీ హక్కుల రక్షణ సమితి దర్శి నియోజకవర్గ అధ్యక్షుడుగా మీ పఠాన్ సుబాని నేను చెప్పేది ఏంటంటే, వైసీపీకి గద్దెన దించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. రాబోయేది టీడీపీ ప్రభుత్వమే. సంక్షేమం టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యం. రకాల ప్రజలు అభివృద్ధి చెందుతారని నేను నమ్ముతున్నాను. సందర్భముగా మా రాష్ట్ర అధ్యక్షుడు వారు ఫారూక్ హుబ్లీ గారు ఆదేశాల మేరకు మరియు మా మీడియా కోఆర్డినేటర్, రాష్ట్ర మీడియా కోఆర్డినేటరు సాతిక్ గారు మరియు మా నెం మండల నాయకులు, టౌన్ నాయకులు అందరూ రేపు సమావేశానికి రావాల్సిందిగా, రేపు తొమ్మిదింటికి రావాల్సిందిగా కోరుచున్నాం. అందరికీ నమస్కారం.
దర్శి నియోజకవర్గంలో మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని మరియు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ కర్ణా శ్రీను ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ దర్శి మరియు చిమ్నా శ్రీను సందువారిపాలెం యూత్ దర్శి.